మాల ధరించిన ayyappa స్వాములు, శివభక్తులు ఎందుకు విభూతిని ధరించాలి? దానికి ఉన్న ఆధ్యాత్మిక అర్థం ఏంటో తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలున్నాయి. వాటిలో కొన్నింటి గురించి మాత్రమే మనకు తెలుసు. కానీ వాటి వెనక ఉన్న పరమార్థం, విశిష్టత చాలా లోతైంది. అలాంటి ఒక ఆచారమే vibuthi ధారణ. శివభక్తులు, మాల ధరించిన ayyappa స్వాములు నిత్యం నుదుటిన శరీర భాగాలపై ధరించే ఈ పవిత్ర భస్మం కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు. ఇది ఆధ్యాత్మిక, ఆరోగ్య మరియు రక్షణ పరంగా ఎన్నో గొప్ప ప్రయోజనాలను కలిగి ఉంది. vibuthi అంటే ఐశ్వర్యం లేదా మహిమ అని అర్థం. ఇది ఆవు పేడతో తయారు చేసిన పిడకలను కాల్చగా వచ్చిన పవిత్ర భస్మం. యజ్ఞం తర్వాత మిగిలిన భస్మాన్ని కూడా vibuthi అంటారు. పురాణాల ప్రకారం vibuthi అంటే విశేష భూషణం. ఇది మనకు శివుని ఆరాధనను గుర్తు చేస్తుంది. ayyappa స్వామి హరిహరసుతుడు అంటే శివుడి మరియు మోహిని విష్ణు అవతారం యొక్క పుత్రుడు. అందుకే ఆయనలో శివతత్వం మరియు విష్ణుతత్వం రెండూ కలిసి ఉంటాయి. శివునికి vibuthi అంటే చాలా ప్రీతికరమైనది. ఆయన శరీరం మొత్తం భస్మంతో అలంకరించుకుంటాడు. ayyappa కూడా శివుని పుత్రుడిగా ఆ సంప్రదాయాన్ని కొనసాగించాడు. ఇందు మూలంగా శివుని భక్తులు, ayyappa స్వామి భక్తులు మాల ధరించిన వారు విభూతిని ధరిస్తారు. vibuthi ధారణ వల్ల మనలో ఉన్న అహంకారాన్ని నశించిపోతాయి. మనస్సులో శుద్ధి, వినయం, భక్తి పెరుగుతాయి. vibuthi మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. మన శరీరం తాత్కాలికం మాత్రమే, చివరికి మిగిలేది భస్మమే. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.